ఇదిగో ఇదిగో డిప్పు ఇంకా బతికే ఉంది.
మాకు మీద గిన్నె
ఇది అది ఇది ఇదే ఇది బతికింది.
తిప్పి.
రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయి. మా అమ్మకు పెడదాం ఏమంటుందో. ఓకేనా? మీకు కూడా ఈ విధంగా నచ్చితే గిన ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది. మా అమ్మ మాటల్లో విందాం వెళ్ళి. మసాలా కూడా సూపర్గా ఉంది, దీంట్లో మాడిండే మసాలా, కరివేపాకు కూడా ఉంది.
హాయ్ అండి, ఈరోజు అయితే పొద్దున్నే చేపలు వచ్చాయి. ఫ్రై చేసుకుని తిందామని డిసైడ్ అయిపోయాను. ఎలాగైతే ఏంటి, కట్టెల పొయ్యి మీద చేసుకుందామని కూడా డిసైడ్ అయ్యాను. ఎలా స్టార్ట్ చేశాను, ఎలా ఎండ్ చేశాను అనేది చూసేయండి. ఈ చేపలు తీసుకునేటప్పుడు పులుసు పెడదామా ఫ్రై చేద్దామా అని ఆలోచిస్తూ తీసుకున్నాను అనమాట. ఆయన చేపలు అమ్మే ఆయన అయితే ఏమన్నాడంటే, ఇవి ఫ్రైకి అయితే కొన్ని బాగున్నాయి, కొన్ని వచ్చేసి పులుసుకు బాగుంటాయని చెప్పాడు. సో మనమైతే పులుసు చేసే పరిస్థితిలో లేం కాబట్టి ఇలాగైతే ఫ్రైకి అడిగాను అనమాట. అప్పటికప్పుడు ప్లాన్ చేసేసుకొని అవుట్డోర్కి వెళ్దామా అంటే సీన్ లేదు కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళేదానికి కుదరదు అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లోనే చేసుకొని తినాల్సిందే, మనం బయటికి వెళ్ళే సీన్ లేదు. అందుకని తెగ ఆలోచించి ఒక ప్లాన్ చేశానన్నమాట. మన ఎలాగో ప్లేస్ అయితే చాలా ఉంది కదా, అక్కడే ఒక చెట్లు పక్కన కూర్చొని ఏ అవుట్డోరింగ్ వెళ్ళినట్టు ఫీల్ అవుదామని చెప్పేసి స్టార్ట్ చేశాను. వీడియో ఎలా వచ్చిందో ఏంటో మీరే చెప్పాలి మరి. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం మాడిందండి. కొంచెమేంటి హేమ, అంతా మాడింది అంటారా? సో ఫస్ట్ టైం కదా, నాకు కూడా వీడియో తీసుకుంటూ చేసేదానికి భయం వేసింది ఫస్ట్ టైము. ఇది వీడియో తీసి పెడితే మళ్ళీ ఎలాంటి కామెంట్స్ వస్తాయో ఏంటో అని కొంచెం భయపడుతూనే చేశానన్నమాట. మరి ఫ్రై అన్నావు, ఇదేదో మసాలా రుబ్బుతున్నావేంటి, ఏంటి ఇవన్నీ శనగిత్తనాలు ఇవన్నీ వేసి చేస్తావా ఏంటి అని అనుకుంటున్నారా? కాదండోయ్, పొద్దున్నే చేపలు తీసుకోకుండా ముందే ఈ చారు చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఆకుకూర వంచి దానికి ఎసురు చేసేసి ఆకుకూరకి తాలింపు పెట్టి తిందామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఆ తర్వాత చేపలు వచ్చాయి. ఇంకేం చేద్దాం, అది వేస్ట్ చేయలేము, ఇది వేస్ట్ చేయలేము, అందుకని ఆ చారు చేసేసి ముద్ద చేసి ఫస్ట్ తినిన తర్వాత ఫ్రైకి తీరిగ్గా కూర్చొని ఫ్రై చేసుకున్నాం. చాలా సంవత్సరాలు అయింది ఇలా గుండ్లో రుబ్బి, అందుకని తెగ కష్టపడిపోతూ ఉంటే పక్కింటి ఆవిడ అంటూ ఉందన్నమాట, ఏంటి మర్చిపోయావా అని పాత పద్ధతులన్నీ అని. కానీ ఎలాగ మర్చిపోతామండి, చేసిండే పనే కదా, గుర్తుంటుంది. సో కాకపోతే తిరుగు రోజు మాత్రం బాగా చేతులు నొప్పి పెట్టాయండి. కాకపోతే ఒక రెండు మూడు రోజులు పెయిన్ ఉంటుంది, మామూలే. ఈ తీపి జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుని ఊరు వెళ్తానన్నమాట. సో పక్కన ఎవరు కూర్చోండేది అంటారా, మా పక్కింటి వాళ్ళండి.
పుదీనా చూడు ఎంత బాగుందో. సో మన ఇంటి దగ్గర అయితే ఖాళీ ప్లేస్ ఉంటే చాలు ఇలా పుదీనా కొత్తిమీర అన్నీ పెంచుకోవచ్చు. కాకపోతే మా ఇంటి దగ్గర వచ్చేసి ఈ కోతులు అనేటివి చాలా ఎక్కువ ఉన్నాయి, కోళ్ళు కూడా ఉంటున్నాయి అన్నమాట. ఎలాగో మనం పెంచుతాం కాబట్టి ఆ కోళ్ళకే సరిపోతుందండి. మనం పెంచిండే పుదీనా కొత్తిమీర అవే తినేస్తాయి అన్నమాట. ఇంకా చిన్న చిన్న మొలకలు రాగానే అవి తినేస్తూ ఉంటాయి, వాటితో సాలైపోయిందనమాట. అందుకనే ఇంకా చేసేది ఏమీ లేక తీగూరు చారు చేసి, అంటే మేమైతే తీగూరు చారు అంటాము, అలాగే ఫిష్ ఫ్రై కూడా కొంచెం మసాలా అనేది రెడీ చేసి తీసుకెళ్ళాను అనమాట. కొంచెం పులుసు పెడదాము, కొంచెము ఫ్రై చేద్దామని అనుకున్నాము, అలాగే చేసాం కూడా. నేను ఇక్కడ వీడియో తీసుకుంటూ ఫ్రై చేసేలోపు అమ్మ వెయిట్ చేసేది ఎందుకని చెప్పేసి లోపలైతే పులుసు అనేది పెట్టేసింది అనమాట. చేపల పులుసు అక్కడ రెడీ అయిపోయింది, ఇక్కడైతే ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో కష్టపడి మసాలా రుబ్బానండి, ఒళ్ళంతా హూనమైపోయింది నిజంగా. అంటే ఇదైతే పదహైదు నిమిషాలు పైనే పట్టిందనమాట. నేను ఇంకా కట్ చేసి కట్ చేసి వీడియో తీయమని చెప్పాను, ఎందుకంటే అంత లాంగ్ టైం మీరు చూడలేదు కాబట్టి. కానీ నిజం చెప్తానండి, చేపల పులుసు కన్నా ఫ్రై మాత్రం మాడిపోయినా సరే భలే బాగుండే. ఎందుకంటే ఫస్ట్ టైం పొయ్యి మీద చేశాను కదా, అదిరిపోయింది బాగా. పై పక్క కొంచెం మాడినట్టు అనిపించింది, కానీ మసాలా ఆ ఘాటు మాత్రం నోట్లోకి వేసుకున్నప్పుడల్లా కొంచెం సాల్ట్ కొంచెం కారంగా ఒక రకంగా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఇలాగా ఇంటి బయట కావచ్చు, అవుట్డోరింగ్ వెళ్తే చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గర అయితే ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి మేము ఇలాగైతే చేసుకోగలుగుతాం అన్నమాట. కొంచెం నీడ ఉంటుందని చెప్పేసి ఇక్కడ చెట్లు ఉన్నాయి, అలాగే కొంచెం వీడియో తీసుకోవడానికి హాయిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే పెట్టుకున్నాను నేను. డిస్టర్బెన్స్ లేకోకుండా ఉంటే మనం వీడియోలు తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. అందుకే అవుట్డోరింగ్ వెళ్ళాలంటే నాకు కూడా చాలా ఇష్టము. ఎప్పుడు కుదురుతుందో ఏంటో చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం, కానీ అది తీరక ఇలాగ ఏదేదో ప్రయోగాలు చేస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా ఇలాగే అనుకుంటారా? నాకు పల్లెటూరులోన తోటల్లోన మెయిన్ చేనుల్లోన వంట చేసుకుని తినాలని చాలా ఇష్టము. కానీ చాలాసార్లు అనుకున్నా కూడా భయం వేసి చాలా సార్లు ఆగిపోయాను అనమాట. ఎందుకు భయం అంటే ఈ మధ్య కాలంలో పంటలు పెట్టే చాలా తక్కువ కదండి. ఆ చేనులో తోటల్లో కూడా జనాలు కూడా తక్కువగానే ఉంటారనమాట. ఇప్పుడు వచ్చే న్యూస్లు చూసి కొంచెం భయం వేసి నేను వెళ్ళేది మానేశాను అనమాట. ఇప్పట్లో అయితే అవుట్డోరింగు అది ఇది అంటున్నాం కానీ కానీ ఇంతకుముందు రోజుల్లో అయితే తోటలో చేనులో ఎప్పుడూ అవుట్డోర్లోనే ఉండేవాళ్ళం అనమాట మనము. ఇప్పుడైతే అన్నీ వదిలేసుకుని సిటీలకి వెళ్ళి జాబులు చేస్తూ ఇలా సెటిల్ అయ్యారు చాలామంది. చాలామంది మిస్ అవుతూ ఉంటారు కూడా. నాకు ఆ ఫీల్ వచ్చినప్పుడల్లా అనిపిస్తుంది నాలాగే ఎంతోమంది మిస్ అవుతారని అనిపించి, అందుకనే చాలా వీడియోస్ అయితే నేను దాదాపుగా నైంటీ పర్సెంట్ విలేజ్ వీడియోసే ఉంటాయి నా దాంట్లో. సో ఇప్పటి నుంచి పక్కాగా మీకు విలేజ్ వీడియోస్ అన్నీ అందిస్తానండి.
మరి ఆ వీడియోస్ అన్నీ రావాలంటే Hema Royals యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన సిటీలో ఉండే ప్రతి ఒక్కరికి మన పల్లెటూరు వీడియోస్ అన్నీ చూపించబోతున్నాను అనమాట. సో ఇక్కడ నేచరు అన్నీ అంటే మిస్ అయ్యేటివి ఏమన్నా ఉంటాయి కదండి, ఎంతో కొంత నా వల్ల అయ్యింది, నేను ట్రై చేస్తూ ఉంటాను. సో ఫిష్ ఫ్రై అయితే అంత మసాలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అంతా కలిపి మిక్స్ చేసేసి, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవరు చాలా మసాలా అనేది దానికి బాగా పడుతుందనమాట. ఆ తర్వాత పెను మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలాగా కాల్చుకోవడమే. నిజంగా చెప్తున్నాను, కొంచెం మాడినా పర్లేదు కానీ చాలా బాగా టేస్ట్ అనిపించిందండి. మీరు ట్రై చేసిండారా ఎప్పుడైనా ఇలాగా? ఇలాగ ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే మరి నాకే కామెంట్ చేయండి. అప్పుడు అప్పుడు డాబాలకి దానికే కాదండి, తోటల్లో కూడా ఇలా వెళ్ళి చేసుకొని తినండి. ఆడపిల్లలకైతే ఆల్మోస్ట్ కుదరకపోవచ్చు, కానీ మగపిల్లలు బయటికి వెళ్తూ ఉంటారు. అదేంటో నెలకో రెండు నెలలకో లేదో ఒక ఆరు నెలలకు కానీ బయటికి ఇలాగా తోటల్లోకి వెళ్ళి వండుకొని తిని ఎంచక్కా ఎంజాయ్ చేసి రండి. అలాగే ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళండి. ఆడవాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్తారు, పాపం కదూ. ఈ చేపలు ఫ్రై చేసేదానికి ఒక పదహైదు నిమిషాలు కూడా పట్టలేదు. చిన్న మంట పైన ఒక పదహైదు నిమిషాల లోపే అయిపోయిందనమాట. చాలా తొందరగా అయిపోయింది. నేను అనుకున్నాను ఇంత తొందరగా అయిపోయింది ఏంటి, చాలాసేపు అవుతుందేమో అనుకున్నాను. మామూలుగా అయితే మన స్టవ్ మీద లోపల పెట్టుకుంటే ఘాటుతో మా అసలు ఆ వంట చేసుకుని తినలేమన్నమాట. నేనైతే ఒకసారి ట్రై చేశాను ఇంట్లోన, ఆ గ్యాస్ పొయ్యి మీద పెట్టుకున్నానా, ఇంకా ఘాటుకి అంతా ఇంట్లోనే చుట్టుకొని కళ్ళు మండి అబ్బాయి ఫ్రై వద్దు ఏమి వద్దని సగంలోనే ఆపేసి నేను పడేసాను అనమాట. అంత ఘాటు వచ్చేసింది, అంటే ఇంట్లో చుట్టుకుంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఆరు బయట కదా, అందుకని ఇలా ప్లాన్ చేశాను అనమాట. కరివేపాకు చెట్టు చాలా పెద్దదైపోయింది, చ చిన్న చెట్టు ఉండనమాట. మేము ఎప్పుడో ఒక ఆరు నెలలకి సంవత్సరానికి వస్తూ ఉంటాం మా ఇంటికి. సో అప్పుడప్పుడు చూసినప్పుడు ఆశ్చర్యంగానే ఉంటుందండి. పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల నిజంగా చారులో కానీ ఇలా ఫ్రైలో కానీ వేరే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. చికెన్లో కూడా అంతే, చికెన్ అంతా అయిపోయినిచ్చి ఇంకొక పదహైదు నిమిషాలు దింపుతామనంగా కరివేపాకు పచ్చి కరివేపాకు అప్పుడే తీసుకొచ్చిండేది అయితే గిన ఇంకా బాగుంటుంది. ఒక రెండు మూడు రెమ్మలు అలాగే వేసేయండి, తుంచి వేయకుండా అలాగే రెమ్మలు అనేటివి వేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా చికెన్లోకి ఇంకుతుందనమాట. నిజంగా చెప్తా ఒక్కసారి ట్రై చేయండి. ఫ్రైలో కానీ చారులో కానీ ఎలాగ వేసినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఫ్రైలోకి వేసాను చూడండి, ఇక్కడ చికెన్ ఫ్రైలో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫిష్ ఫ్రై కూడా నేను వేసేసాను అనమాట అప్పుడే తుంచుకుని. కానీ లాస్ట్లో కరకరలాడిందండి. ఇప్పుడు కూడా నాకు వాయిస్ ఇస్తుంటే కూడా ఇప్పుడు కూడా నోటి నీళ్ళు ఊరిపోతున్నా, ఆ ఫ్లేవర్ నాకు ఇప్పుడు కూడా అనిపిస్తుంది అనమాట.
ఇలా పొయ్యి మీద చేసుకుని తింటే ఆ కిక్కే వేరు అని అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే ఇంతకుముందు కళ్ళు నులుపుకొని కష్టపడి అమ్మ వాళ్ళు వంట చేసి పెడితే సాయంత్రం ఆరు గంటల తలకే మనం వెయిట్ చేసేవాళ్ళు అనమాట, ఎప్పుడు అన్నం అవుతుందా, ఎప్పుడు తిని పడుకుందామా అని చెప్పి. కానీ ఇప్పుడు అమ్మ కొంగు పట్టుకొని తిరిగే వాళ్ళు లేరు. ఇప్పుడంతా గ్యాస్ మహిమ కదండి. పొయ్యిల దగ్గర ఉన్నప్పుడు వర్షాకాలం కానీ ఈ చలికాలం కానీ అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు పొయ్యి చుట్టూ వచ్చి కూర్చునే వాళ్ళు అనమాట, కొంచెం వెచ్చగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు కాలము మారిపోయింది, మనుషులు మారిపోయారు, ప్రేమ అనురాగాలకి అందరూ దూరం అయిపోయారండి. ఎందుకంటే దూరం దూరం అని అన్నీ దూరం చేసుకుంటున్నాం మనము. సో ఇప్పుడైతే ఇలాగ చికెన్ ఫ్రై, చేపల ఫ్రై తింటే కాల్చుకుని వేరే లెవెల్ ఉంటుంది. ఇదే స్టైల్లోనే తందూరి చికెన్ చేసుకొని తినాలని అయితే నాకు పిచ్చి కోరికగా ఉంది. సో ఎప్పుడు నెరవేరుతుందో ఏంటో మరి, ఆ ప్రయోగం కూడా తొందరలోనే చేస్తాను. సో ఫైనల్గా ఆ ఫ్రై ఎలా ఉందో ఏంటో నేను తింటున్నాను. సో మీరు కూడా చేసి నా స్టైల్లో కొంచెం టేస్ట్ చేసి చెప్పండి. ఏం చూపించావు హేమ, కాల్చేదే కదా చూపించావు, టేస్ట్ ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారా? మీ స్టైల్లో మీరు చేసేయండి. మీకు ఓ సంగతి చెప్పనా, ఒక చిన్నప్పుడు గారెల కథ ఒకటి చెప్పేవాళ్ళు అనమాట. అలా ఉంది నా కథ. ఒక ఫ్రై చేసుకుంటూ ఒకటి టేస్ట్ చేస్తామని ఒకటి, ఆ కాలిందో లేదో ఒకటి, ఇలాగా నేనే తినేస్తున్నాను అనమాట. పాపం వీడియో తీసే పిల్ల వెయిట్ చేస్తుంది అనమాట, ఎప్పుడు నాకు ఒక పీస్ ఇస్తుందో అని. ఫైనల్గా అయితే ఇంకా చాలే నాకు ఇస్తే తింటానని చెప్పేసి <laughs> అనేసరికి నేనైతే ఇంకా సరే అని చెప్పేసి మర్చిపోయేసి వీడియోలో చూసుకుంటూ తినేస్తా అన్నాను. పాపం ఎదురుగున్న వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోవాలి కదండి మనము. సో అది జరిగిందనమాట. మా అమ్మ అయితే ఫైనల్గా టేస్ట్ చేసేకి రెడీ అయిపోయిందనమాట. మేము బలవంతం పెట్టి ఎలాగుందో కొంచెం తిని చెప్పొచ్చు కదా అని అడుగుతా, చాలాసేపు నుంచి అడుగుతున్నాను అనమాట. కానీ కెమెరా ముందు కనిపించేదానికి కొంచెం ఇబ్బంది పడుతూనే తిని ఎలాగుందంటే బాగుంది అని చెప్పింది అనమాట. సో నా డిష్ అయితే రెడీ అయిపోయింది, వచ్చేసేయండి మరి, తలాకు పీస్ తినేస్తాము. సో ఏంటి నాలుగే ఉన్నాయి కదా అంటారు, లోపల పులుసు ఉంది రండి, తలా కొంచెం తినేద్దాం, ఎంతైతే ఏముంది. ఇలా మా అమ్మ కెమెరా ముందుకు రావడానికి ఇబ్బంది పడుతూనే బాగుంది అంది అనమాట. ఫైనల్గా అయితే నేను చేసిండే తిని ఎవరికి ఏం కాలేదు. సో ప్రయోగం చేశాను అనమాట. సో జోకు. ఇలా మీ ఇంట్లో కూడా కొత్త కొత్త ప్రయోగాలు చేసి మీ వాళ్ళకి పెడుతూ ఉంటారా? సో ఫైనల్గా అయితే ఏదో ఘనకార్యం సాధించిన దాని మాదిరి ఫ్రై చేసుకుని వచ్చి తెగ ఫీల్ అయిపోతున్నాను అనమాట. ఎక్స్ప్రెషన్స్ అయితే తెలియడం లేదు కానీ. సో Hema Royals యూట్యూబ్ ఛానల్ని please subscribe. Thank you watching.